ఫ్రెండ్స్ చూడండి, దేవుడిచ్చిన పిల్ల దేవుడిచ్చిన పిల్ల అన్నాడు కదా, ఇప్పుడు వాడినే పొడుస్తుంది, పొక్కులు తీస్తుంది చంప. దేవుడిచ్చిన పిల్ల అమ్మా, పొడవని దేవుడిచ్చిన పిల్ల. పొడిచి లక్కీ, పొడిచి అని పొడిచి పడుకుంటుందంట అక్కడ చేతి మీద. దేవుడిచ్చిన పిల్లమ్మా, నేను పెంచుకుంటానమ్మా అన్నావుగా, పెంచుకో. పొడిచేస్తుంది, బాగా పొడిచేస్తుంది. ఏయ్ కన్ను తెరవకు, పంటలు పడుతుంది. దీనికి మూతి కళ్ళు అన్నీ కావాలి, మూతి కళ్ళు.
గద్ద ఇది.
గద్ద గద్ద కాదు, కోడి పిల్ల.
గద్ద కోడి పిల్ల ఇది.
తల్ల పేల్చొస్తుందిరా. బద్దకం ఇరుసుకుంటే కలిపేసావు. కళ్ళంటే తెరవకు, పొడిచేస్తుందంట కళ్ళు తెరిస్తే. కికి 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 కంట్లో పుసుకులు తీస్తుంది. ఇప్పుడే లేసావు కదా నువ్వు, కళ్ళు క్లీన్ చేస్తుందంటే. అనేక హాలిడేస్ లక్కీ. తెరవకు నాన్న, పొడిచేస్తుంది. లక్కు అన్నయ్య కళ్ళు తెరవద్దా లక్కీ? ఎలా చూస్తుంది చూడు. దీని పేరేనేమో లక్కీ అంటే. ఎలా కూర్చుంది చూడు చేతి మీద. ఇది కలర్ పోయి వైట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. రెక్కలు చూడండి తెల్లగా వచ్చేసినాయి. Bye Lucky, bye bye.